యూత్ కి అసలు రిలేషన్షిప్ అంటే వాల్యూ లేదు, లవ్ అంటే వాల్యూ లేదు, కోలివింగ్ లో ఉండడం, దాని గురించి మీరు ఏం చెప్తారండి?
అదే అది అట్లా మంచి పద్ధతి కాదు.
తప్పు తప్పు.
పది రోజులు కలిసి ఉండి తర్వాత ఎవరి దారి వాళ్ళు పోతున్నారు, అది పద్ధతి కాదు.
ఇది వ్యాపారం,
ఇది వ్యాపారం.
కాదంటే
ప్రభుత్వం కూడా చర్య తీసుకుని కొంచెం
అయ్యయ్యో, ఇంత చిన్న గొడవకి కోర్టు వరకు ఎందుకు?
చూస్తున్నాం మేము తెల్లవార్లు పొద్దుగూకులు ఇక్కడ అన్ని జరుగుతుంటే.
నాకు ఫిజికల్ గా హెల్ప్ చేస్తావా?
ఫిజికల్ హెల్ప్ చేస్తావా?
ఏంది లవ్ లవ్ అంటున్నారు, నాలుగు రోజులు అంటున్నారు, తర్వాత ఎవరి కాలు వెళ్ళిపోతున్నారు.
అయ్యో బతుకులా.
ముందు వాడి చూడండి, తర్వాతే నమ్మ.
ఎందుకు?
మీ జనరేషన్ లో ఎలా ఉండేదండి?
అప్పుడు మామూలుగా మారే
అచ్చా.
అది పెళ్లిళ్ళు చేసేవాళ్ళు, తల్లిదండ్రులు అందరూ కలిసి ఉండేవాళ్ళు.
Meanwhile, nineties kids situation in current generation.
నా పిల్ల.
అబ్బాయిలు ఎక్కువ మందిని అమ్మాయిలు చంపేయడం, పెళ్ళైన తర్వాత బాయ్ ఫ్రెండ్ తో వెళ్ళిపోయి, అసలు దే- ఈ సమస్య ఎందుకు వస్తున్నది అంటున్నారు?
అంటే అది
విచ్చలవిడిగా అయిపోయారు. ఇక వాళ్ళకి భ- భయం భక్తి చెప్పేవాళ్ళు లేరు. తల్లిదండ్రులు ఎక్కడో ఉంటారు, వీళ్ళు ఎక్కడో వస్తారు.
తూ మీ బతుకులు జడా.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు
వస్తున్నారు అన్ని రాష్ట్రాల్లో.
ఫ్రీడమ్ కల్చర్కి వెళ్ళిపోతున్నారు.
నాకు ఏడుపు వస్తుందిరా.